Hi, welcome back my YouTube channel. ఈ వీడియోలో Jr.lecturerకి సంబంధించినటువంటి maths zone 1 cut off ఏ విధంగా ఉందనేది దాని యొక్క సమాచారము మరియు మిగతా వేరే సబ్జెక్ట్ కూడా ఉందన్నమాట. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మిగతా సబ్జెక్టులు కూడా ఈ వీడియోలోనే అప్లోడ్ చేస్తా కాబట్టి ఎండ్ వరకు ఈ వీడియో చూస్తే మిగతా సబ్జెక్టులు కూడా ఓపెన్ అవుతాయి. మధ్య మధ్యలో Jr.lecturerకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే వివరిస్తా. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా చూసి, మన వీడియో నేను ఎంతో కష్టపడి మీకోసం చేస్తున్నా కాబట్టి నా కోసం ఒక లైక్, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇట్లాంటి అప్డేట్స్ మీకోసం ఇస్తూనే ఉంటా. ఇంకొక విషయం ఏమిటంటే, మీకు కామెంట్లో ఏదైనా డౌట్ ఉంటే వివరంగా వివరించవచ్చు. కామెంట్లో అడిగిన ప్రతి ఒక్కరికైతే డౌట్స్ అయితే క్లారిఫికేషన్ అయితే ఈ వీడియో మధ్య మధ్యలో అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే maths zone 1 cut off ఏ విధంగా ఉందనేది పూర్తిగా వివరంగా అయితే వివరిస్తా ఈ వీడియోలో. లైక్ చేయండి మన వీడియో మాత్రం. ఓపెన్ కేటగిరీ జనరల్లో వచ్చేసి 16 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. Maths zone 1, zone 2 already upload చేసిన వీడియో. మిగతా సబ్జెక్టులు కూడా ప్రతి ఒక్కటి అప్లోడ్ చేసిన అనమాట. అన్నీ ఓపెన్ చేసి అయితే చూడండి. ప్రతి సబ్జెక్ట్ అయితే అప్లోడ్ అయితే చేయడం జరిగింది. మీరు కామెంట్లో ఏ సబ్జెక్ట్ అయితే కావాలనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ని ఎక్కువ మంది కామెంట్ చేస్తే మిగతా సబ్జెక్టులు కూడా అన్నీ అయితే పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. చాలామంది అయితే మ్యాథ్స్ మరియు ఎకనామిక్స్, సివిక్స్, హిస్టరీ ఇట్లా అన్ని అడిగిండ్రు కాబట్టి ఈ వీడియోలో పూర్తిగా వివరంగా వాటి గురించి అయితే వివరిస్తా, ఎండ్ వరకు చూడండి. ఓపెన్ కేటగిరీ జనరల్లో వచ్చేసి 16 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 353.636 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ వచ్చేంటో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ ఓపెన్ కేటగిరీలో ఉమెన్లో 11 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మ్యాథ్స్ జోన్ 1 జాగ్రత్తగా వినండి. జోన్ 2 ఆల్రెడీ ఎస్టర్డే అప్లోడ్ చేయడం జరిగింది, దాన్ని కూడా చూడడానికైతే ప్రయత్నం చేయండి జోన్ 2 వాళ్ళు ఉంటే. ఈ వీడియోలో మిగతా సబ్జెక్టులు కూడా కొన్ని ఉంటాయి, ఎండ్ వరకు చూస్తే ఏ సబ్జెక్టులు అనేది మీకు అర్థమవుతుంది. ఓపెన్ కేటగిరీ ఉమెన్లో వచ్చేసి 11 వేకెన్సీస్ ఉన్నాయి కదా, ఇది 326.160 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు జనరల్లో వచ్చేసి ఐదు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 324.172 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్లో 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 306.317 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన మార్క్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీఏ 5 జనరల్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. జనరల్లో 5 ఉన్నాయన్నమాట. 5 పోస్టులు అయితే ఉన్నాయి. 304.076 వరకు 076 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో వచ్చేసి బీసీఏ ఉమెన్ కేటగిరీలో 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 288.746 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే ఈ జాబ్స్కి సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ బీసీబీ కేటగిరీలో వచ్చేసి జనరల్లో 5 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 340.407 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే ఈ వేకెన్సీస్కి అయితే ఈ 5 వేకెన్సీస్కి సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో వచ్చేసి 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 334.42 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీబీ కేటగిరీలో జనరల్లో ఒకటే పోస్ట్ ఉందన్నమాట. జనరల్లో ఒకటే పోస్ట్ ఉంది. అది 2093 ర్యాంకు వాళ్ళకైతే రావడం జరిగింది. 246.192 ఎవరికైతే ఉందో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఉమెన్స్ కేటగిరీలో వచ్చేసి నిల్ అనమాట. బీసీసీలో వేకెన్సీస్ అయితే లేవు. నెక్స్ట్ బీసీడీ కేటగిరీలో జనరల్లో 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 345.172 వరకు అయితే కట్ ఆఫ్ కావడం అయితే జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అభ్యర్థులు గమనించగలరు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఉమెన్లో వచ్చేసి 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 340.439 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. BCE category, next BCE category వచ్చేసి జనరల్లో 2 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. 320.549 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్లో ఒక పోస్టే ఉందన్నమాట. 319.432 423 వర ఇది 423 ఉన్న వాళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ, ఎస్సీ కేటగిరీలో వచ్చేసి 8 వేకెన్సీస్ ఉన్నాయండి. 8 వేకెన్సీ టోటల్గా 12 ఉన్నాయి. దాంట్లో జనరల్లో 8 ఉన్నాయి, ఉమెన్స్కి 4 ఉన్నాయి. 300 జనరల్లో వచ్చేసి 8 వేకెన్సీస్కి 301.78 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఉమెన్లో వచ్చేసి 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 287.899 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. ఇంతవరకు ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో అనమాట, ఎవరికైతే ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ వచ్చేసి జనరల్లో 6 వేకెన్సీస్ ఉన్నాయి, ఉమెన్స్లో 3 వేకెన్సీస్ ఉన్నాయి. జనరల్లో 6 వేకెన్సీస్కి 316.4733 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ 3 వేకెన్సీస్కి 270.579 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ వచ్చి ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే నాకు మెసేజ్ కామెంట్లో కామెంట్ చేస్తే హెచ్హెచ్కి ఒక పోస్ట్ జనరల్ అయితే ఉంది, ఓహెచ్కి హెచ్హెచ్కి ఒకటైతే ఉంది. నెక్స్ట్ ఓహెచ్కి ఒక పోస్ట్ అయితే ఉంది, ఎంహెచ్కి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఉమెన్లో విహెచ్కి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. ఎవరైతే పిహెచ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు నాకు ఈ సబ్జెక్ట్ సార్ అని పలానా సబ్జెక్టు ఇన్ని మార్క్స్ వచ్చినాయని నాకు కామెంట్లో కామెంట్ చేస్తే వాళ్ళకి వివరంగా వివరిస్తా సెలెక్ట్ అవుతారో లేదనేది. ఇది మొత్తానికైతే నేను చెప్పిన విధంగానే 95% అయితే ఇది సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. ఒక 5% అనేది చెప్పలేమన్నమాట, ఎందుకంటే అది హారిజాంటల్ ప్రకారం ఇస్తారు కాబట్టి ఎండింగ్లో ఉన్న వాళ్ళకి కొంచెం అటు ఇటు చేంజెస్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఏంటంటే హారిజాంటల్ ప్రకారం అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అది రోస్టర్ పాయింట్ అయితే మనకి ఇంకా వివరంగా ఇవ్వలేదు కాబట్టి దీన్ని నేను వర్టికల్ ప్రకారం అయితే చెప్తున్నా. 95% దీని ప్రకారం అయితే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎక్కువ మార్క్స్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి మార్పు అయితే జరగదు. లాస్ట్లో ఉన్న వాళ్ళైతే కొంచెం చేంజెస్ అయితే జరిగే అవకాశం ఉంటుంది. దాదాపు జరగవచ్చు, కొంతమందికి అసలు జరగకపోవచ్చు అనమాట. ఇదే మాదిరిగానే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే వేకెన్సీస్ దానికి దీనికి తేడా ఏమి ఉండదు. ఒకటి జనరల్ కేటగిరీ ఉమెన్కి అనేది కొంచెం పోస్టులు అనేది అటు ఇటు అవుతాయి అనమాట. ఉమెన్స్కి మెయిన్గా ఉమెన్స్కి కొంచెం తగ్గే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. హారిజాంటల్ అంటే, వర్టికల్ అంటే కొంచెం ఎక్కువ పోస్టులే ఉంటాయి ఉమెన్స్కి. హారిజాంటల్ ప్రకారం అయితే ఉమెన్స్కి తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఉమెన్స్ అయితే కొంచెం, ఉమెన్స్ అని కాదు జెంట్స్ అయినా ఉమెన్స్ అయినా అందరూ ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే ఇట్లాంటి విషయాలు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇదంతా విన్న తర్వాత కూడా మీరు నెక్స్ట్ సబ్జెక్ట్లో ఏదైతే మాకు ఈ విధంగా చెప్పండి సార్ అని చెప్పేసి నాకు కామెంట్ చేస్తే ఏ సబ్జెక్ట్ అయితే ఎక్కువ మంది కామెంట్ చేస్తారో ఆ సబ్జెక్ట్ గురించి అయితే ఈ విధంగా వివరంగా వివరించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎకనామిక్స్ జోన్ 2 వచ్చేసి ఎకనామిక్స్ జోన్ 1 ఆల్రెడీ అప్లోడ్ చేసిన వేరే వీడియోలో ఉంది. దీంట్లో ఎకనామిక్స్ జోన్ 1 అనమాట. మిగతా సబ్జెక్టులు కూడా ఉంటాయి. ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా కష్టపడి మీకోసం చేస్తున్నా కాబట్టి మీరు చేసేదల్లా జస్ట్ ఒక లైక్ మాత్రమే, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఎకనామిక్స్ జోన్ 2 చాలామంది అయితే చేయండి సార్ చేయండి సార్ అని అడగడం జరిగింది కాబట్టి ఎకనామిక్స్ అయితే చేయడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు చేయండి సార్, ఇక ఎకనామిక్స్ చాలా స్టార్టింగ్ నుంచి అడుగుతున్నారు సార్, చేయట్లేదు సార్ అని. నిన్న ఒకరైతే కామెంట్ చేయడం, ఒకరైంది చాలామంది కామెంట్ చేసిండ్రు. ఒకరైతే ఎక్కువ ఒక 10 మెసేజ్ల దాకా కామెంట్స్ అయితే చేయడం జరిగిందనమాట. ఒక్కరే చేయండి సార్ ఇది ఎకనామిక్స్ అని చెప్పేసి. కాబట్టి ఇది అయితే ఈరోజు చేయడం జరిగింది. ఇట్లా ఎక్కువ మంది చేస్తూ ఉంటే నేను కూడా లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉంటే ఒక బూస్టింగ్ లాగా అనిపిస్తుంది. కాబట్టి బూస్టింగ్ అని కాదు, ఎక్కువ మందికి అవసరం అవుతుంది అని చెప్పేసి మీకు అవసరమైతే చేస్తేనే నాకు కూడా కొంచెం యూస్ఫుల్ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ మంది కామెంట్ చేస్తే ప్రతి సబ్జెక్ట్ అయితే చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఎకనామిక్స్ జోన్ 2 అనమాట. Jr.lecturer ఏ విధంగా కట్ ఆఫ్ అయింది అనేది ఈ వీడియోలో వివరంగా వివరిస్తే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. జనరల్ ఓపెన్ వచ్చేసి 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. జనరల్ ఓపెన్లో టోటల్ 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 329.285 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్లో వచ్చేసి 6 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 306.557 వరకు అయితే కట్ ఆఫ్ అవడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ జనరల్లో వచ్చేసి 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఉమెన్స్లో వచ్చేసి ఒక పోస్ట్ ఉందన్నమాట. జనరల్లో 3 వేకెన్సీస్కి 292.879 ఎవరికైతే ఇప్పుడు ఈ 292.879 వరకు అయితే కట్ ఆఫ్ అవడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్లో ఒకటే పోస్ట్ ఉంది కదా, ఇది 283.4416 వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీఏ కేటగిరీలో 2 జనరల్లో అయితే ఉండడం జరిగింది. 278.197 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. ఈ మార్క్స్ పైన ఎవరికైతే ఉన్నా ఈ జాబ్స్కి అయితే బీసీఏ కేటగిరీలో సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్స్లో 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 252.368 363 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీబీ కేటగిరీలో వచ్చేసి జనరల్లో 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఉమెన్స్లో ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. జనరల్లో 2 వేకెన్సీస్కి 319.587 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీబీ ఉమెన్లో వచ్చేసి 295.72 వరకు అయితే 726 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి వీళ్ళ సెలెక్ట్ అవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ బీసీసీ కేటగిరీలో వచ్చేసి జనరల్లో ఒకటే పోస్ట్ ఉందన్నమాట. 270.300 వీళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్లో పోస్టులు అయితే లేవండి, నిల్ అనమాట మొత్తానికి బీసీసీ కేటగిరీలో. ఇంకా బీసీడీ కేటగిరీలో జనరల్లో వచ్చేసి 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 303.858 ఎవరికైతే దీనిపైన మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ 124 ర్యాంకు ఉమెన్ ఒకటే పోస్ట్ ఉందన్నమాట. వీళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. 288.585 ఎవరికైతే ఉన్నాయో వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరూ ఎంతమంది సెలెక్ట్ అయినారు అనేది కామెంట్లో కామెంట్ చేయండి. నిన్న చాలామంది అయితే కామెంట్స్ చేసిండ్రు, వాళ్ళకి నేను కూడా చాలా సంతోషించిన, కంగ్రాచులేషన్స్ కూడా చెప్పిన. మీరు కూడా ఎంతమంది సెలెక్ట్ అయినారు అనేది దీన్ని బట్టి చూసిన తర్వాత నాకు కామెంట్లో కామెంట్ చేస్తే నేను కూడా సంతోషిస్తాను. ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది సెలెక్ట్ అయినారు అనేది. ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు అనుకో నాకు కూడా కొంచెం సంతోషమే కదండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి సెలెక్ట్ అయిన వాళ్ళు. సెలెక్ట్ కాని వాళ్ళు నెక్స్ట్ టైం బెటర్ లక్ అనమాట, ఎందుకంటే మనం దానికి ఏం చేయలేం కదండి. ఇంకా నెక్స్ట్ బీసీఈ కేటగిరీ అనమాట. బీసీఈ కేటగిరీ వచ్చేసి జనరల్లో వచ్చేసి ఒకటే పోస్ట్ ఉందనమాట. 312.397 వరకు అయితే 397 అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. ఇది వీళ్ళకైతే ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి వీళ్ళకి రావడం అయితే జరుగుతుందనమాట. నెక్స్ట్ ఉమెన్లో ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి ఇది కూడా వీళ్ళకి రావడం అయితే జరుగుతుంది. 269.421 ఎవరికైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ, ఎస్సీ కేటగిరీలో 4 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. జనరల్లో 4 వేకెన్సీస్ జనరల్లో ఉన్నాయి కదా. 295.961 ఎవరికైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్లో వచ్చేసి 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 252.599 ఎవరికైతే దీనిపైన మార్క్స్ వచ్చినా వాళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ, ఎస్టీ కేటగిరీలో చూసుకుంటే 3 జనరల్లో అయితే ఉండడం జరిగింది. 3 జనరల్లో ఉన్నాయి, 3 జనరల్లో ఉన్నాయి కదా. 300.306 ఎవరికైతే సెలెక్ట్ అవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్లో 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. 272.971 ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కామెంట్ జనరల్ అయితే ఒకటే పోస్ట్ ఉందన్నమాట హెచ్హెచ్లో. పిహెచ్ క్యాండిడేట్స్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళు కామెంట్స్ చేస్తే మాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి సార్, ఈ జోన్ సార్ అని చెప్పేసి పూర్తిగా వివరంగా నాకు డీటెయిల్స్ పంపితే కామెంట్లో వాళ్ళకి మార్క్స్ని బట్టి నేను వేకెన్సీ ఉందా లేదా అనేది పూర్తిగా వివరంగా అయితే కామెంట్లో వివరిస్తాను అనమాట. ప్రతి ఒక్కరికైతే కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికైతే నేను రిటర్న్ కామెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జనరల్లో అయితే ఒకటే హెచ్హెచ్ ఉంది, ఉమెన్స్కి అయితే విహెచ్ ఒకటి ఉందన్నమాట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, ఎందుకంటే మీకోసం చాలానే కష్టపడుతున్నా. ఇది 95% వర్టికల్ ప్రకారమే నేను చెప్పిన మాదిరిగానే కట్ ఆఫ్ కావడం అయితే జరుగుతుందన్నమాట. 95% దాదాపు ఇదే విధంగానే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. హారిజంటల్ లిస్టు రోస్టర్ పాయింట్ అయితే మనకు క్లియర్గా ఇంకా రాలేదన్నమాట, కాబట్టి నేను వర్టికల్గా చెప్తున్నా. 95% దాదాపు దీని ప్రకారమే సెలెక్ట్ అయితే అవుతారనమాట. ఒక 5% ఎందుకు చెప్పలేనంటే కొంచెం గర్ల్స్కి అనేది వాళ్ళకి వేకెన్సీస్ అనేది తగ్గుతాయి అనమాట. అవి జనరల్లోకి వెళ్తాయి అనమాట. జనరల్లోకి వెళ్ళినప్పుడు ఉమెన్స్కి తగ్గి జనరల్లోకి వెళ్ళినప్పుడు అది నెక్స్ట్ ప్లేస్లో వాళ్ళే ఉన్నారనుకో, జనరల్లోకి వెళ్ళినా సరే గర్ల్స్కి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ వాళ్ళకంటే ముందు ఉమెన్స్ ఉన్నారనుకో, ఎక్కువ మార్క్స్ ఉన్న వాళ్ళు, ఒకవేళ వాళ్ళకి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఒక పోస్ట్కి మాత్రమే, ఒకటి లేదా రెండు పోస్టులకు మాత్రమే కొంచెం డౌట్ఫుల్ అనమాట. కొన్ని కేటగిరీలు అయితే దాదాపు ఏం మార్పు అయితే జరగదనమాట. ఇదే మాదిరిగానే ఉంటుంది, ఇదే సెలక్షనే ఉంటుంది దాదాపు. అది హారిజంటల్ అయినా వర్టికల్ అయినా ఇదే మాదిరిగానే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందనమాట. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇది వర్టికల్ ప్రకారం అయితే చేస్తున్నా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదైనా సబ్జెక్టులు చెప్పాలి అని అనుకుంటే చెప్పండి సార్ అని అంటే ప్రతి సబ్జెక్ట్ అయితే ఈ విధంగానే వివరంగా వివరించడం అయితే జరుగుతుంది. చూసుకొని మీకు వస్తుందా రాదా అనేది అయితే ఒక క్లారిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి దీని ప్రకారము ఫైనల్ లిస్ట్ హారిజంటల్ ప్రకారము 1:2 3 అనేది సెలెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ మంత్ ఎండింగ్ లేక ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే ఆ లిస్ట్ అయితే రావడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. అంతవరకు అయితే వెయిట్ చేయలేను అని అనుకున్న వాళ్ళు కామెంట్లో కామెంట్ చేస్తే ప్రతి సబ్జెక్ట్ అయితే వివరంగా వివరిస్తాను అనమాట. Thank you.